హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను టేస్టీ ప్రసాదం చూపించబోతున్నాను. చక్కెర పొంగలండి. టేస్టీగా గుడిలో పెట్టే ప్రసాదంలా ఎలా చేయాలో చూపిస్తాను. నేను చెప్పే కొలతలతో చేయండి, చాలా బాగా కుదురుతుంది. అలాగే మా వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసేయండి వీడియోలోకి.
మనం చక్కెర పొంగల్ చేసుకుందాము. బియ్యము, పెసరపప్పు రెండు, ఇదిగోండి ఈ గ్లాస్తో తీసుకున్నాను నేను. ఈ గ్లాసున్నర బియ్యం తీసుకున్నాను, ఇదే గ్లాసున్నరతో పెసరపప్పు తీసుకున్నాను. ఇవి ఒక పావు గంట నానబెట్టుకుంటే చాలు. మనం కుక్కర్లో పెట్టుకుంటున్నాం కాబట్టి పావు గంట అయితే చాలు. ఇప్పుడు మనం ఇది కడిగేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. 2 విజిల్స్కి పెట్టుకోవాలి, మెత్తబడకూడదు ఎక్కువ. ఇప్పుడు నేను కడిగేసుకొని కుక్కర్ పెట్టేస్తాను. కడిగేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ సరిపోతాయి. మనకి చక్కెర పొంగలి పలుకు పలుకు కిందే ఉండాలి, అంటే పొడి పొడిలాడతా, పలుకు అంటే పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇది పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని 2 విజిల్స్ సరిపోతాయి. ఈలోపు దీనికి కావాల్సినవి నేను చూపిస్తాను. పంచదార ఇది ఈ ఫుల్ కప్పు కూడా తీసుకోవాలా నేను ఈ బౌల్తో. బెల్లం చిన్న కప్పుడు. బెల్లం ఒక వంతు తీసుకుంటే షుగర్ 2 వంతులు తీసుకోవాలి. ఏది నేను చెప్పిన బియ్యం పెసరపప్పు కొలతకే నేను చూపించే. ఇప్పుడు ఇలాచి 2 తీసుకున్నాను, మెత్తగా పొడి చేసి పెట్టేసుకోవాలి. ఎండు కొబ్బరి ఇలాగా ముక్కల కింద కోసుకొని పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగా సరిపోతాయి. జీడిపప్పు, నెయ్యి ఎక్కువే పట్టిద్ది చక్కెర పొంగలకి నెయ్యి. విజిల్స్ అయిపోయినాయి, 2 విజిల్స్. నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇది మనం పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పాకంకి రెడీ చేసేసుకుందాము. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని ఇందులో మనం నెయ్యి వేసుకొని ఇవి కొబ్బరి జీడిపప్పు వేపేసుకుందాం. కొబ్బరి వేపేసుకుందాం. ఫస్ట్ సిమ్లో పెట్టుకొని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి కొబ్బరి, సన్న మంట మీదే. నేను చెప్పే కొలతలతో ఒకసారి ట్రై చేయండి చక్కెర పొంగలి, చాలా బాగుంటుంది. మనం ప్రసాదం కింద కూడా దేవుడికి తొందరగా పెట్టుకునే నైవేద్యం ఇది, ఫాస్ట్గా అయిపోయిద్ది.
సరిపోయిద్ది ఇలా వేగితే. ఇప్పుడు వీటిని తీసేసుకుందాం మనం. ఇప్పుడు మళ్ళీ అదే నెయ్యిలో జీడిపప్పు వేపేసుకుందాం. మా వీడియోలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు ఎవరన్నా చేయకపోతే. ఇప్పుడు మనం జీడిపప్పు తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం బెల్లం తీసి పెట్టుకున్నాం కదా, బెల్లం, షుగరు రెండు యాడ్ చేసేసుకొని వాటర్ పోసుకోవాలి. అంతే, కొంచెం ఇవి కరిగిపోవాలి. లైట్గా తీగ పాకం వస్తే చాలు, ఎక్కువ అవసరం లేదు. ఇదిగోండి పాకం అయిపోయింది, సరిపోద్ది ఇలాగా. అంతే, ఈ థిక్నెస్ సరిపోద్ది ఈ పాకం ఇలాగా. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు విజిల్ ప్రెషర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఓపెన్ చేసేద్దాం. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఇది పాకం ఇందులో పోసేసుకోవడమే. కొంతమంది ఇందులో షుగర్ వేసి చేస్తారు పాకంలో. ఇలా చేసుకుంటూ వలన పాకంలో చక్కగా ఇది ఉడికిద్ది, దానికంటే ఇది బాగా టేస్ట్ ఉంటుంది. ఒకవేళ ఇలాగ ఎవరన్నా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి. ఈ పాకాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఈ పాకాన్ని ఒకసారి మొత్తం ఈ రైస్ మొత్తం కలిపేసుకోవాలి. ఇది ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకొని పాకంలో ఇది రైస్ అది వేల్చాలి. చూసారా, ఇదిగో ఇలాగ అవుతుంది రైస్ పలుకుగా. స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని ఈ రైస్ని పాకంలో ఉడకనివ్వాలి. 10 మినిట్స్ పట్టిద్ది, కలుపుకుంటూ ఉండాలి. అయితే మళ్ళీ అడుగంటిద్ది, మాడిందంటే మట్టికి వాసన వస్తుంది. మాడకుండా చక్కగా కలుపుకుంటూ ఉండాలి. ఇంతే అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఇలాచి, నెయ్యి పోసేసుకోవాలి. మెయిన్ చక్కెర పొంగల్లో మెయిన్ నెయ్యి ఎక్కువ ఉండాలి. మనం తింటుంటే చేతికి అంటుకోకుండా ఉండాలి. కలిపేసుకోవడం.
చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయిద్ది, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు మనం దీన్ని. ఇందులో మనం ఇప్పుడు జీడిపప్పు వేసేసుకోవాలి, కొబ్బరి జీడిపప్పు. ట్రై చేయండి మీరు కూడా. అలాగే మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటలో మళ్ళీ కలుస్తా. Bye friends.